అందరికీ నమస్తే అండి ఫ్రెండ్స్. ఈరోజు నేను గోంగూర చికెన్ స్పెషల్గా ఎలా ఉంటుందో టేస్టీగా చేసి పెడతాను. కొంతమంది మిత్రులు నన్ను అడుగుతూ ఉన్నారు, గోంగూర చికెన్ చేయండి అన్నయ్య అని. ఈరోజుకి కుదిరిందండి, కార్తీక మాసం కదా, చేయలేకపోయాను. ఈరోజు మంచిగా చక్కగా చాలా రుచిగా నేను వెరైటీగా నేను నా స్టైల్లో ఎలా చేస్తానో చేసి చూపిస్తాను రండి. ఓకే అండి, నేను కేజీ చికెన్ అయితే తీసుకున్నాను, బ్రాయిలర్ కోడి అన్నమాట. ఇందులోకి నాలుగు కట్టలు గోంగూర తీసుకున్నానండి. ముందుగా మనం గోంగూరలో కొంచెం పసుపు వేస్తాను. అలాగే ఈ స్పూన్తో ఒక స్పూను మిరప్పొడి వేశాను. ఒక రెండు స్పూన్లండి ధనియాల పొడి వేశాను. ఒక స్పూన్ అండి సాల్ట్ వేశాను. ఇందులోనే నేను నాలుగు టమోటాలు, నాలుగు ఉల్లిపాయలు, ఒక ఏడెనిమిది పచ్చిమిరపకాయలు అయితే నేను కట్ చేసి పెట్టుకున్నానండి. ఈ ఇందులో సగం వేస్తాను, అంటే ఒక రెండు టమోటాలు వేసి వచ్చినాయి అన్నమాట. అలాగే ఒక రెండు ఉల్లిపాయలు, ఒక ఏడెనిమిది పచ్చిమిరపకాయలు తీసుకున్నాం కదండి, అవి కట్ చేసి పెట్టుకున్నాను. ఒక నాలుగు చీలికలు ఇందులో ఉంచుకుంటాము చికెన్లోకి. ఇది వేసిన తర్వాత కొంచెం ఆయిల్ వేస్తాను. ఇవన్నీ చక్కగా మనం ఉడికించుకుందామండి. చక్కగా ఉడికించుకొని చాలా టేస్టీగా బాగొస్తుంది. ఇందులోనే కొంచెం వాటర్ యాడ్ చేద్దామండి. వాటర్ వేసిన తర్వాత పొయ్యి మీద అయితే పెట్టేస్తాను. అండి స్టవ్ వెలిగించుకున్నాం కదా, ఇందులో కొంచెం మనం మసాలా కోసం వేయించుకుందాము. ఓకే అండి, బాండెలు వేడెక్కింది. కొంచెం లైట్గా ఆయిల్ వేసుకుందాము. అందులోనే ఒక పది జీడిపప్పులు, ఒక పది బాదం పప్పులు, కొంచెం గసాలు వేశానండి. కొంచెం తెల్ల నువ్వులు అయితే వేశాను. అలాగే ఒక ఎండు కొబ్బరి ముక్క అన్నమాట నేను చిన్నగా చేసి పెట్టుకున్నాను. ఇవి కూడా వేసుకొని వేయించేసుకుందామండి చక్కగా. చక్కగా వేగిపోయిందండి. దాన్ని మిక్స్ వేసుకుందాము అండి. బాండిలో కొంచెం ఆయిల్ వేసుకుందాము.
గోంగూర ఒక్కసారి చూద్దామండి. ఇంకొంచెం ఉడకాలి, ఉడికించుకుందాము. మూత పెడతాను కాసేపు. నూనె వేడెక్కిందండి. ఇందులో పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు వేస్తాను. కొంచెం బాగా వేయించుకుందాం దీన్ని. నాలుగు లవంగాలు, రెండు ఎలాచి, కొంచెం పట్టా వేస్తున్నాను. ఓకే, ఈలోపు మనం చికెను కలిపి పెట్టుకుందామండి. ఇది ఉడు అది వేగుతూ ఉంటుంది. చికెన్లోనండి ఒకటింబావు స్పూన్ అయితే నేను సాల్ట్ వేశాను. అలాగే ఒక రెండు టీ స్పూన్లు అండి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేశాను. అలాగే కొంచెం పసుపు వేశానండి. అలాగే ఒక రెండు స్పూన్లు అయితే కారం వేశాను. అలాగేనండి ధనియాల పొడి కూడా ఒక రెండు స్పూన్లు వేసాను. చిన్న స్పూనేనండి ఇది, ఇబ్బంది ఏం లేదు, వేసుకోవచ్చు. కొంచెమండి పెరుగు వేస్తాను టేస్ట్ కోసం, కొద్దిగా వేసాను పెరుగు. ఇందులో కూడా కొంచెం ఆయిల్ వేద్దామండి. ఆయిల్ వేసేసి దీన్ని చక్కగా మనం కలిపేసుకుందాము. బాగా కలుపుకోవాలన్నమాట. బాగా మిక్స్ అయిందండి, కలిపి పెట్టేసాము. ఇప్పుడు ఇది ఇలాగా ఉంటుంది. మన పొయ్యి దగ్గరికి వద్దాం. బాగా వేయించుకోవాలి. ఇది వేగుతూ ఉంటుందండి. మనం ఇందాక వేయించుకున్నటువంటి ఈ కొబ్బరి ఇవి ఉన్నాయి కదా, ఇది మిక్సీ వేసుకుందాం. ఓకే అండి, ఉల్లిపాయ అయితే చక్కగా వేగింది. ఇందులో మనం కరివేపాకు యాడ్ చేసుకుందాము. అలాగే మిగిలినటువంటి టమాటా కూడా వేసేసుకొని చక్కగా దీన్ని వేయించుకుందామండి. టమాటా వేగిపోయిందండి. మనం ఇందాక ప్రిపేర్ చేసి పెట్టుకున్నటువంటి మసాలానైతే యాడ్ చేసేస్తాను. మసాలా బాగా చక్కగా వేయించేసుకుందాము. మసాలా వేగిన తర్వాత మనం మళ్ళీ చికెన్ని ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు ఇందులోకి. ఫ్రెండ్స్, చాలామంది మిత్రులు అడిగారు, మీరు చక్కగా చేసుకోండి, తినండి హ్యాపీగా. మీకు ఎలా వచ్చిందో మళ్ళీ నాకు కింద కామెంట్ బాక్స్లో కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్.
మసాలా బాగా వేయించుకోవాలండి. మసాలా బాగా వేగితేనే మనకి కర్రీ టేస్ట్ అనేది అయితే వస్తుంది. ఇంతకుముందు చాలా వీడియోస్లో కూడా చెప్పాను నేను, బాగా దోరగా వేయించుకోవాలి మసాలా. మసాలా వేయించుకోకపోతే పచ్చి వాసన అనేది వస్తుంది, అప్పుడు కూర టేస్ట్ రాదన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి. మనం గోంగూర ఏ స్టేజ్లో ఉందో ఒకసారి చూద్దాము. రైట్ అండి, గోంగూర చక్కగా ఉడికిపోయింది. దీన్ని అయితే బంద్ చేసుకుందాం స్టవ్. ఓకే, కొంచెం చల్లారనివ్వండి. బాగా వేగిపోయిందండి. ఇందులో మనం ట్రా చికెన్ లేక దీన్ని ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. ఈ బాండిల్ చిన్నది కనుక అందులోనే మనం ఉడికించేసుకుందాం. మసాలా అంతా కూడా ఇందులోకి మనం ట్రాన్స్ఫర్ చేసుకున్నామండి. కొంచెం మంట హైలో పెట్టుకుందాము. ఇది కొంచెం బాగా వేగాలి. ఈ బాండిలో కొంచెం వాటర్ వేసి ఇందులో యాడ్ చేసుకుందాము. చికెన్ అంతా కూడా చక్కగా కలిపేసుకొని కొంచెం కొద్దిసేపు మనం మూత పెట్టేసుకుందామండి. ఇది కొంచెం బాగా వేగే వరకు ఉండించుకుందాము. ఫ్రెండ్స్, ఈలోగా మనం ముద్దకం తీసుకొని ఈ విధంగా కొంచెం ఈ గోంగూరను అంతా స్మాష్ చేసేసుకుందామండి. మేము ఎనపడం అంటామండి మా నెల్లూరులో. ఎనుపు పెట్టేసుకుంటే చక్కగా కలిసిపోతుంది చికెన్లోకి. మనం లాస్ట్లో దీన్ని చికెన్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకుందాము. సూపర్ టేస్ట్ వస్తుందండి ఫ్రెండ్స్, చక్కగా చేసుకోండి. మీరు నేను కొలతలతో సహా చెప్పాను. మీరు ఉప్పు కానీ కారం కానీ ఈ గోంగూర కానీ మీ టేస్ట్కి తగ్గట్టు కొంచెం అడ్జస్ట్మెంట్ చేసుకోండి, ఇబ్బంది ఏం లేదు, బాగుంటుంది. చేసుకొని తినండి, చక్కగా ఎంజాయ్ చేయండి. ఎలా వచ్చిందో నాకు మళ్ళీ కామెంట్ బాక్స్లో చెప్పండి ఫ్రెండ్స్. తప్పకుండా మీకోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. ఓకేనా? ఓకే అండి, చూద్దాము. కొంచెం ఉడకాలండి. ఇందులో మనం కొంచెం కొత్తిమీర అయితే యాడ్ చేస్తాను. అలాగే పుదీనా కూడా వేస్తానండి. తర్వాత గరం మసాలా పొడి అండి. ఈ మసాలా పొడి అండి మనం చెక్క, లవంగాలు, ఎలాచి, కొంచెం షాజీరా, జాపత్రి, అనాస పువ్వు, కొంచెం ధనియాలు, ఒక నాలుగు వెల్లుల్లి రేకులండి. అన్నీ వేయించుకొని చక్కగా నేనైతే పొడి చేసి పెట్టుకున్నాను. ఈ పొడి అయితే కొంచెం యాడ్ చేస్తానండి. అన్నీ మనం ఇంట్లో చేసుకున్నవేనండి, చాలా బాగుంటుంది. ఈ మసాలా పడతాని మంచి సువాసన వచ్చిందండి, చాలా బాగుంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా ట్రై చేయండి. కొత్త వారు ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఒక కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీకు ఏమనిపించిందో ఈ కూర చూసిన తర్వాత ఖచ్చితంగా ట్రై చేయండి.
మంచి సువాసన వస్తుందండి, చాలా బాగుంది వాసన. కొంచెం బాగా ఉడకాలండి. ఇంకొంచెం ఉడికిన తర్వాత మనం గోంగూర మిక్స్ చేసుకున్నాం కదా, దాన్ని అయితే మనం యాడ్ చేద్దాము. ప్రిపేర్ చేసి పెట్టుకున్నది కొంచెం మూత పెడదామండి, ఉడుకుతుంది చక్కగా. చూద్దామండి, మంచి సువాసన వస్తుందండి, చాలా బాగుంది టేస్ట్ అయితే. ఓకే అండి, దాదాపుగా సెవెంటీ పర్సెంట్ అయితే ఉడికిపోయింది. సెవెంటీ పర్సెంట్ ఉడికిపోయింది కదండి. ఇప్పుడు మనం ఈ గోంగూరని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్నాం కదా, యాడ్ చేసేసుకుందాము. చక్కగా గోంగూరని యాడ్ చేసేసుకొని రెండు కలిపి మిగిలిన థర్టీ పర్సెంట్ అయితే మనం ఉడికించేసుకుందాము. బాగా చక్కగా బాగా కలిసిపోయిందండి. కొంచెం టేస్ట్ అయితే చూసుకుందాము. బా, ఎంత బాగుందండి, చాలా టేస్టీగా ఉంది ఫ్రెండ్స్. కొంచెం అయితే సాల్ట్ తగ్గింది, కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేస్తాను. సరిపోతుందండి, మనం ఇంకేం యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఇంకొక పది నిమిషాలు సిమ్లోనే పెట్టేసుకొని ఉడికించేసుకుందాము. మనకి మంచి గుమగుమలాడే గోంగూర చికెన్ కర్రీ. ఆహా, మన నెల్లూరు స్టైల్లో నేను ఎలా చేస్తానో నేనైతే చక్కగా నేను చేశానండి. చూడండి ఫ్రెండ్స్, అందరూ కూడా ట్రై చేయండి, చేసుకొని బాగా తిని ఎంజాయ్ చేయండి. నా కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ బాగా ఉడికిపోయిందండి, చాలా మంచి వాసన వస్తుంది. కొంచెం నేను టేస్ట్ అయితే చూసి చెప్తాను. ఫ్రెండ్స్, గోంగూర చికెన్ అయితే మనకు రెడీ అయిపోయింది. నేను టేస్ట్ అయితే చెప్తాను ఎలా ఉందో. ఫ్రెండ్స్, ఎక్సలెంట్గా ఉంది, చాలా టేస్టీగా ఉందండి. ప్రతి ఒక్కరూ కూడా ట్రై చేయండి, మీరు నిజంగా చేసుకొని తినండి. తిన్న తర్వాత నా కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. చాలా బాగుంది ఫ్రెండ్స్. ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్.